టీడీపీ పార్టీలో పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు తర్వాత అత్యంత కీలకమైన 5 మంది వ్యక్తుల్లో నెల్లూరుకు చెందిన డాక్టర్ పొంగూరు నారాయణ ఒకరుగా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూతన ప్రభుత్వంలో నెల్లూరు జిల్లాలోని నెల్లూరు నగర ఎమ్మెల్యేగా గెలుపొందిన రెండవసారి మంత్రిగా బాధ్యతలు చేపట్టబోతున్న డాక్టర్ పొంగూరు నారాయణకు సంబంధించిన వివరాలు. డాక్టర్ పొంగూరు నారాయణ 1956 జూన్ 15న నెల్లూరు నగరంలోని హర్నాథ్పురంలో సుబ్బరామయ్య, సుబ్బమ్మ దంపతులకు జన్మించారు. నారాయణ తండ్రి సుబ్బరామయ్య ప్రైవేటు బస్సులో కండక్టర్గా పనిచేసేవారు. నారాయణ బాల్యం చాలా కష్టాలతోనే గడిచింది. అయినా కూడా చదువులో నారాయణ ముందుండేవారు. ఒకవైపు చదువుకుంటూనే మరోవైపు చిన్నపిల్లలకు ట్యూషన్లు చెబుతూ విద్యాభ్యాసం చేసేవారు. పట్టుదలతో డిగ్రీని పూర్తి చేసి పై చదువులకు తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీలో 1977వ సంవత్సరంలో స్టాటిస్టిక్స్ విభాగంలో పోస్ట్ గ్రాడ్యుయేషన్లో గోల్డ్ మెడల్ సాధించారు. ఎంఎస్సి అనంతరం పిహెచ్డి కూడా పూర్తి చేశారు. విద్యాభ్యాసం పూర్తయిన తర్వాత నెల్లూరులోని విఆర్ కాలేజీలో పార్ట్ టైం లెక్చరర్గా కూడా పనిచేసేవారు. ఈ సమయంలో నారాయణ ఒక గంట సేపు క్లాస్ చెప్తే 6 రూపాయలు తీసుకునేవారు. ఇది అప్పట్లో చాలా ఎక్కువ. విద్యలో అత్యున్నత శిఖరాలను అధిరోహించిన డాక్టర్ పొంగూరు నారాయణ జీవితంలో పైకొచ్చేందుకు విద్యారంగాన్నే ఎంచుకున్నారు. విద్యారంగంలో కొత్తగా ఏదైనా సాధించాలనే ఉద్దేశంతో 1979వ సంవత్సరంలో మొదట నెల్లూరులో అద్దె గదిలో చిన్న కోచింగ్ సెంటర్ను ఏర్పాటు చేసి క్లిష్టమైన కష్టతరమైన లెక్కలను విద్యార్థులకు అతి సులువుగా చెప్పేవారు. ముఖ్యంగా గణితాన్ని విద్యార్థులకు సులువుగా అర్థమయ్యే రీతిలో బోధన చేసేవారు. ఈ విషయం ఆ నోటా ఏ నోటా రాష్ట్రమంతా తెలియటంతో ఉమ్మడి రాష్ట్రంలోని హైదరాబాదు, విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి లాంటి ప్రాంతాల నుండి పిల్లలను తల్లిదండ్రులు నారాయణ కోచింగ్ సెంటర్కు తీసుకొచ్చేవారు. దీంతో నారాయణ గణితంతో పాటు మిగతా సబ్జెక్టులను బోధించేందుకు వీలుగా మరికొంతమందిని టీంగా చేసుకున్నారు. అలా మొదట చిన్న ట్యూషన్ సెంటర్గా ప్రారంభమైన నారాయణ విద్యాసంస్థల ప్రస్థానం అనతి కాలంలోనే ఓ సక్సెస్ఫుల్ కోచింగ్ సెంటర్గా మారింది. నారాయణ కోచింగ్ సెంటర్లో చదివిన విద్యార్థులు పోటీ పరీక్షల్లో ఉత్తమ ర్యాంకులు సాధించేవారు. ముఖ్యంగా ఇంజనీరింగ్ విద్యలో ప్రవేశానికి రాసే పోటీ పరీక్షల్లో నారాయణ కోచింగ్ సెంటర్లో కోచింగ్ తీసుకున్న విద్యార్థులకు ఎదురు లేకుండా పోయింది. ఆ విధంగా 1979వ సంవత్సరంలో చిన్న అద్దె గదిలో మొదలైన నారాయణ సంస్థ నేడు దేశవ్యాప్తంగా 21 రాష్ట్రాలలో 6 లక్షల మంది విద్యార్థులతో 60,000 మంది సిబ్బందితో ప్రపంచంలోని అతి పెద్ద విద్యా సంస్థల్లో ఒకటిగా నారాయణ విద్యా సంస్థలు వెలుగొందుతున్నాయి. విద్యారంగంలో మరింతగా ముందుకు వెళ్లాలనే ఉద్దేశంతో డాక్టర్ పొంగూరు నారాయణ నెల్లూరులో 1990వ సంవత్సరంలో ఉన్నత పాఠశాలను స్థాపించారు. 1993లో నెల్లూరులోనే నారాయణ మహిళా కళాశాల పేరిట బాలికల కోసం రెసిడెన్షియల్ కాలేజీని స్థాపించారు. 1998లో నెల్లూరులో ఇంజనీరింగ్ కాలేజీని స్థాపించిన నారాయణ 2001లో గూడూరులో కూడా ఇంజనీరింగ్ కాలేజీని ప్రారంభించారు. ఆ తర్వాత 1999లో నెల్లూరులో మొదటి జూనియర్ కాలేజీని స్థాపించిన నారాయణ హైదరాబాద్, విశాఖపట్నం, విజయవాడలో ఐఐటి కోచింగ్ సెంటర్లో కూడా స్థాపించారు. 1999వ సంవత్సరం నెల్లూరులో మెడికల్ కాలేజీని, 2001లో దంతవైద్య కళాశాలను, 2022లో మెడికల్ కాలేజీల పారామెడికల్ విభాగాన్ని కూడా ప్రారంభించారు. 2002లో ఉమ్మడి రాష్ట్రంలోని తిరుపతి, కర్నూలు, అనంతపురం, రాజమండ్రి, కాకినాడ వంటి పట్టణాలలో జూనియర్ కాలేజీలను, ఎంసెట్ కోచింగ్ సెంటర్లను ప్రారంభించారు. అనంతరం ఉత్తర భారతదేశంలోని వివిధ ప్రాంతాలలో పిఎంటి, ఐఐటి, జేఈ లాంటి కోచింగ్ సెంటర్లతో పాటు విద్యా సంస్థలను కూడా ఏర్పాటు చేయడంతో నారాయణ విద్యా సంస్థలు దేశవ్యాప్తంగా విస్తరించాయి. ఈ సంస్థ 2004, 2005లో కరస్పాండెంట్ విభాగాన్ని, 2007లో అఖిల భారత టెస్ట్ సిరీస్ ఆన్లైన్లో వర్షన్ను ప్రారంభించాయి. నారాయణ విద్యా సంస్థలన్నిటికీ కూడా డాక్టర్ పొంగూరు నారాయణ వెన్నుముకగా నిలిచారు. విద్యారంగంలో విశిష్ట స్థానాన్ని అధిరోహించిన డాక్టర్ పొంగూరు నారాయణ రాజకీయ రంగంలో కూడా అడుగుపెట్టారు. రాజకీయాల్లో ప్రవేశించి తన వంతుగా సమాజానికి సేవ చేయాలనే ఉద్దేశంతో ఆనాటి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పరిచయంతో 1999లో రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. మొదట టీడీపీ పార్టీ సర్వే విభాగానికి నారాయణ పనిచేశారు. తర్వాత 2004 నుండి 2014 వరకు టీడీపీ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నా కూడా టీడీపీ పార్టీకి నారాయణ ఎంతగానో అండగా నిలిచారు. 2014వ సంవత్సరంలో టీడీపీ పార్టీ అధికారంలోకి రాగానే డాక్టర్ పొంగూరు నారాయణ పార్టీకి చేసిన సేవలను గుర్తించిన టీడీపీ పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు నారాయణను రాజకీయాల్లో ఎంతగానో ప్రోత్సహించారు. 2014వ సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్లో టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే నారాయణను ఎమ్మెల్సీగా చేసి తన మంత్రివర్గంలో స్థానం కల్పించారు. రాష్ట్రంలో పట్టణాల అభివృద్ధికి కీలక శాఖ అయిన మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖను కేటాయించడంతో పాటు రాష్ట్ర రాజధాని అమరావతి అభివృద్ధి చేయటంలో నారాయణను కీలక భాగస్వామి చేశారు. 2019లో రాష్ట్రంలో టీడీపీ ఓడిపోయి వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత నారాయణ విద్యాసంస్థలపైనే కాకుండా నారాయణపై వ్యక్తిగతంగా కూడా అనేక కేసులను నమోదు చేశారు. 2002వ సంవత్సరంలో 10వ తరగతి ప్రశ్నాపత్రాల లీకేజీ, మాల్ ప్రాక్టీస్ తదితర కేసుల్లో నారాయణ విద్యాసంస్థలపై నారాయణపై కేసు నమోదు కాగా, రాజధాని Amaravati ring road, land pooling తదితర అంశాల్లో నారాయణ అక్రమాలకు పాల్పడ్డారంటూ నారాయణపై కేసులు నమోదు చేశారు. ఈ పరిణామాలను నెల్లూరు నగర ఎమ్మెల్యేగా పోటీ చేసిన నారాయణ 70,000 ఓట్ల పై చిలుకతో వైసీపీ అభ్యర్థిపై గెలిచి టీడీపీ ప్రభుత్వంలో మరోసారి మంత్రిగా బాధ్యతలు చేపట్టబోతున్నారు.